Hey guys, good morning. Warangal ఓరుగల్లోని హనుమకొండ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఈ సంవత్సరం 2026లో మన ఫస్ట్ వీడియో ఈ మేడారం వీడియో. ఈ రోజు అయితే మనం మన తెలంగాణ మహాకుంభమేళ జాతరకైతే వెళ్ళబోతున్నాము. అది ఎక్కడని అనుకుంటున్నారా? అదే అండి, మన సమ్మక్క సారక్క తల్లి జాతరకైతే వెళ్తున్నాము. మనకైతే ఈ నెల జనవరి నుంచి ఫిబ్రవరి వరకు అయితే మనకైతే ఈ జాతర అనేది కండక్ట్ చేస్తారు. చాలా ధూమ్ధామ్ హోరాహోరీగా. తెలంగాణ నుంచే కాదు, ఆంధ్ర నుంచి, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి కూడా మనకైతే ఈ జాతరకి చూడడానికి అయితే వస్తారు. ఎక్కడెక్కడ నుంచి వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. ప్రెసెంట్ నేనైతే మన హనుమకొండ బస్ స్టాండ్ లో అయితే ఉన్నా. మన ముందు కనిపిస్తుంది కదా ఈ ఎక్స్ప్రెస్ బస్సు, ఇదే బస్సులో మనమైతే మేడారం అయితే వెళ్తున్నాము. ఈ ఎక్స్ప్రెస్ అంటే ఎలక్ట్రిక్ వెహికల్ ఇది. ఇదే బస్సులో మనమైతే వెళ్తాం ఇప్పుడు. ప్రతిరోజు మనకి హనుమకొండ నుంచి మనకి మేడారానికి ప్రతి గంటకి ఈ ఎక్స్ప్రెస్ బస్సు అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. హనుమకొండ నుంచి మేడారానికి ఈచ్ వన్ పర్సన్కి అయితే 190 రూపీస్ అయితే ఛార్జ్ అయితే చేస్తున్నారు. మన బస్సు అయితే హనుమకొండ నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు నేనైతే బస్సు అయితే ఎక్కేసి మేడారం జాతరకి అయితే వెళ్దాము. మా బస్సు చూసుకుంటే లోపలైతే ఇలా అయితే ఉంది. బస్సు మొత్తం ఫుల్ అయ్యింది. లేడీస్ కాంపిటీషన్ అయితే చాలా ఎక్కువ అయితే ఉంది ఫ్రెండ్స్ మా బస్సులో. నేనైతే ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాను. మన వెహికల్ కూడా స్టార్ట్ అయింది. హనుమకొండ సిటీ నుంచి మేడారం వైపు అయితే దూసుకొని పోతుంది. మనకి డిస్టెన్స్ వచ్చేసి 92 కిలోమీటర్లు అయితే వస్తుంది హనుమకొండ నుంచి మేడారానికి. పొద్దు పొద్దున్నే చూసుకుంటే చూడండి మంచు ఎలా పడుతుందో. మన సైడ్ మన కొత్తగూడెం ఎలా చలి ఉందో ఇటు కూడా అలా చలి అయితే ఉంది. బీభత్సమైన చలి, మొత్తం ఫారెస్ట్. ఇది వచ్చేసి మనకి మేడారం జాతర ములుగు డిస్టిక్ కింద అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే మనకి మన తెలంగాణ జాతర జరిగేటప్పుడు స్పెషల్ బస్సెస్ అనేది వాళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తారు మేడారం జాతరకి. ఇంకా బస్సెస్ అనేవి స్టార్ట్ అవ్వలేదంట. లొకేషన్ చూసుకుంటే చాలా ఘోరాతి ఘోరంగా చాలా బ్యూటిఫుల్ గా నేచర్ లో అడవి మధ్యలో అయితే మనమైతే వెళ్తున్నాము. ప్రస్తుతం చూసుకోండి రోడ్ అయితే ఘోరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా స్ట్రైట్ లేను. ఇప్పటి వరకు నేను వచ్చిన దాంట్లో ఇది చాలా పెద్ద స్ట్రైట్ లేను. ఒక 5 కిలోమీటర్లు అయితే వచ్చాను. సీదా రూట్ ఫారెస్ట్ నుంచి అయితే పోతాడు. మా డ్రైవర్ అన్న అస్సలు ఆగను కూడా ఆగట్లే. మంచి 70-80 స్పీడ్ మీద ఎలక్ట్రిక్ బస్సు, సౌండ్ లేదు, అసలు పోతుందా పోనట్టు కూడా ఆయన ఆ ఫీల్ కూడా రావట్లే. అంత స్మూత్గా అయితే వెహికల్ అయితే వెళ్ళిపోతుంది. లొకేషన్ చూసుకుంటూ అలా వీడియో తీసుకుంటూ మా బస్సులో చాలా మంది అయితే చాలా నేను వీడియో తీసి చాలా మంది అయితే ఎంకరేజ్ చేసుకుంటూ పాటలు పాడుకుంటే మేమైతే వెళ్ళాము. చాలా మంచిగా అయితే ఉంది ఈ మేడారం జాతర. ఈ రూట్ వచ్చేసి మనకి హనుమకొండ, పసర, తాడ్వాయి రూట్లో అయితే మనమైతే వెళ్తాము. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. దట్టమైన ఫారెస్ట్, ఘోరాతి ఘోరమైన రోడ్డు. ప్రజెంట్ అయితే మనకి మేడారం జాతర జరుగుతుంది కాబట్టి ఈ రూట్లో అసలు ఇసుక లారీలు అనేవి రానియట్లేదంట. ఎందుకంటే హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి, కరీంనగర్ నుంచి అందరైతే ఇదే రూట్లో వస్తారు కాబట్టి ఈ రూట్లో ఇసుక లారీలు అనేవి ఆపేశారంట. లారీలు కూడా చాలా తక్కువ అయితే వస్తున్నాయి. డైవర్షన్ అనేది తిప్పేశారు. ఈ రోడ్లో లొకేషన్ చూసుకోండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడో ఏదేదో ఊటీ గీటీ అని చెప్పి పోతారు. చూడండి ఎంత మంచిగా ఉంది లొకేషన్, మామూలు కాదు.
చూస్తే ఉంటే అసలు ఇంత మంచి లొకేషన్ దగ్గర పెట్టుకొని ఇంత దూరం ఎందుకు పోవాలని నాకైతే అనిపిస్తుంది. ఇదే లొకేషన్ మనకు వచ్చేసి పాల్వంచ నుంచి మనకి గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ వెళ్ళే రూట్ లో ఇలాంటి మంచి లొకేషన్ అయితే ఉంటుంది. నేనైతే వచ్చేసాను. మనకి ఇక్కడ రైట్ సైడ్ రూట్ కనిపిస్తుంది కదా, ఇదే రూట్ లో నేనైతే సైకిల్ మీద వచ్చినప్పుడు మణుగూరు నుంచి ఏడుపాయల సంథింగ్ ఆ విలేజ్ పేరు ఏదో ఉంది, ఆ రూట్ నుంచి ఆ ఫారెస్ట్ నుంచి అయితే నేనైతే తాడవాయి అయితే వచ్చాను. చూడండి, మనకు కనిపించేది తాడువాయి. స్ట్రైట్ కి వెళ్తే ఏటూరు నాగారము, ఏటూరు నాగారం నుంచి మనం రైట్ తీసుకుంటే మణుగూరు కూడా వస్తుంది. నేను అప్పుడు వచ్చినప్పుడు సైకిల్ రైడ్ చేసుకుని మనం మేడారం వచ్చినప్పుడు ఈ రోడ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. చూడండి ఎత్తు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. డౌన్ దిగి ఇదంతా కొండ ఎత్తు. ఇప్పుడు నేనైతే ఎత్తుకైతే ఎక్కుతున్నాను. ఒక్క 500 మీటర్స్ మనం ముందుకెళ్తే ఇక్కడ నుంచి మనం అయితే తాడ్వాయి నుంచి 12 కిలోమీటర్స్ అయితే లోపలికైతే వెళ్ళాలి. కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి 12 కిలోమీటర్స్ వెళ్ళాలి. ఇక్కడ మనకి ఆర్సీ దగ్గర ఎన్నో బొమ్మలు అయితే పెట్టారు. మొత్తం డెకరేషన్ అయితే అవుతుంది, చూశారు కదా. ఇక్కడ నుంచి మనం సీదా 12.5 13 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. మనము వచ్చేసాం మేడారం జాతరకి అయితే వచ్చేసాము. ఇంకొక కిలోమీటరు. రోడ్ సైడ్ చూసుకుంటే అన్ని షాప్స్ అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. ఫైనల్ గా అయితే మనం మేడారం అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడే బస్ అయితే దిగా. చూశారు కదా ఈ ఎలక్ట్రా బస్సు. మనమైతే వరంగల్ హన్మకొండ నుంచి అయితే ఈ బస్ ఎక్కి ఇప్పుడే మేడారం దిగడం అయితే జరిగింది. జస్ట్ ఇప్పుడే బస్ స్టాండ్ నుంచి బయటకైతే వచ్చా. చూశారు కదా, రోడ్ అయితే 2 లైన్ అయితే చేశారు. అప్పుడు సింగిల్ లైన్ అయితే ఉండే. మనము వరంగల్ నుంచి అయినా సరే బస్ ఎక్కొచ్చిన, మనకు ఎక్కడ నుంచి బస్ ఎక్కొచ్చినా ఈ బస్ స్టాప్ లో అయితే మనం దిగి ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్స్ అయితే అమ్మవారి టెంపుల్ వరకు నడుచుకుంటూ అయితే అందరు వెళ్ళాలి. మనకి ప్రైవేట్ వెహికల్స్, కార్స్, టెంపోస్ ఏమైనా ఉంటే ఇప్పుడు నేను చూపించాను కదా ఫారెస్ట్, ఆ ఫారెస్ట్ లోనే ఆపేసి అందరైతే ఇటు రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి 2 లైన్ అయ్యేసరికి కొంచెం ఇక్కడ ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉంది. ఈ రోజు అయితే మంగళవారం కాబట్టి అంతకన్నా మేము లేదంట. ఇక్కడ వచ్చేసి బుధవారము ఆదివారము ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంటది. ఇప్పుడు ఇంకొక వారం 10 రోజులు అయితే ఇంకా పబ్లిక్ హెవీ వస్తారని చెప్పి అంటున్నారు. చూశారు కదా, రోడ్డు వర్క్ అయితే గత 1 వీక్ బ్యాకే కంప్లీట్ అయిందంట. ఇప్పుడు కొంచెం ఫ్రీ ఉంది అని అంటున్నారు ఆఫీసర్స్. అయితే నడుచుకుంటూ అయితే వెళ్దాము. గత 2 ఇయర్స్ బ్యాక్ అయితే నేను మేడారం అమ్మవారి దర్శనానికి సైకిల్ మీద అయితే వచ్చాను. ఎవరైనా ఆ సైకిల్ రైడ్ చూడని వాళ్ళు ఉంటే నేనైతే కింద అయితే లింక్ అయితే పెడతాను, వెళ్ళి చూసేయండి. ఫస్ట్ నా సైకిల్ రైడ్ అనేది స్టార్ట్ అయ్యింది మన మేడారంకి. భద్రాచలంలో స్వామివారి దర్శనం చేసుకుని మేడారంకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మిగతా మిగతా సైకిల్ రైడింగ్ అయితే చేశాను. ఇక్కడ చూసుకుంటే వర్క్లు అయితే బీభత్సంగా జరుగుతున్నాయి. ఎక్కడికక్కడే ఫుల్ స్పీడ్ వర్క్ అయితే జరుగుతుంది. చూశారు కదా, నా వెనక బుల్డోజర్ పోతుంది. ఇక్కడ కూడా ఏదో పెద్ద బుల్డోజర్ అయితే ఉంది. ఎక్కడికక్కడే మట్టి క్లీన్ చేసేస్తున్నారు. మనకి జాతర ఈ మంత్ మా వెహికల్స్ పోతున్నాయి గైస్. మనకి జాతర వచ్చేసి జనవరి 26, 27, 28 తారీఖు మనకి జాతర అయితే ఉంటుంది. మన ఇండియాలో ప్రయాగ్రాజ్ లో జరిగే మహాకుంభమేళ ఎలా జరుగుతుందో మన దేశవ్యాప్తంగా, అలాగే మన తెలంగాణలో జరిగే ఈ సమ్మక్క సారక్క జాతర మహాకుంభమేళ టైప్ లో అయితే జరుగుతుంది. మనకి ఎందుకంటే 2 సంవత్సరాలకు ఒకసారి మనమైతే ఈ సమ్మక్క సారక్క జాతర జరుపుకుంటాం కాబట్టి మనకి ఈ 45 రోజుల్లో దగ్గర దగ్గర 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు అయితే భక్తులు అయితే వస్తారని చెప్పి ఇక్కడైతే చెప్తున్నారు. నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా ఇక్కడ.
ఇది వచ్చేసి హరిత రిసార్ట్. లాస్ట్ టైం నేను సైకిల్ మీద వచ్చా కదా, అప్పుడు ఈ హరిత రిసార్ట్ లో నేను టెంట్ బుక్ చేసుకున్నా, కానీ అప్పటికి ఇది రెడీ అవ్వలేదంట. నాకైతే టెంట్ దీంట్లో దొరకలేదు. బయట ప్రైవేట్ వాళ్ళ దగ్గర అయితే నేనైతే టెంట్ తీసుకొని 2 డేస్ అయితే ఇక్కడైతే స్టే అయితే చేశాను. చూపిస్తాను, గేట్ అయితే ముందే ఉంది. వచ్చా కానీ నాకైతే ఇక్కడ దొరకలే. కానీ హరిత రిసార్ట్ అనేది చాలా మంచిది, మన తెలంగాణ హరిత టూరిజం. నా బ్యాక్గ్రౌండ్ లో కనిపించేది ఇదంతా మన తెలంగాణ మేడారం ప్రాంతం. ఇగో ఇదే హరిత రిసార్ట్ కనిపిస్తుంది కదా. కావాలంటే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. రోడ్డు కొత్తది కాబట్టి నీళ్లు కొడుతున్నారు కాబట్టి అంతా బురద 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 అయితే ఉంది. మనమైతే ఇప్పుడు ఫస్ట్ జంపన్న వాగు దగ్గరికి అయితే వెళ్దాము. జంపన్న వాగు దగ్గరికి వెళ్ళి మనమైతే ఫ్రెష్ అయిదాం. కార్ లో గానీ టెంపోలో గానీ వస్తే మనం అయితే పసర రూట్ నుంచి అయితే వస్తాం కదా. పసర రూట్ నుంచి వచ్చేటప్పుడు మనకైతే ఈ ద్వారం అయితే మేడారంలో ఎంట్రన్స్ ద్వారము. ఇలాగైతే మనం అయితే లోపలికైతే వెళ్ళడమే జరుగుతుంది. మనం ఈ ద్వారం దాటగానే మనకైతే జంపన్న వాగు అయితే ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి పసర రూటు. పసర రూట్ నుంచి అయితే మనమైతే స్టార్టింగ్ మనకి ద్వారం ఎంట్రీ ఇచ్చిన తర్వాతే మనమైతే లోపలికి అయితే వెళ్తాము. చాలా మంది అయితే దర్శనానికి వెళ్తున్నారు, దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వెళ్తున్నారు. జంపన్న వాగు మీద అయితే వాక్ చేసుకుంటూ మనమైతే వెళ్తున్నాము. జంపన్న వాగులో వెళ్ళి మామూలుగా వాటర్ని టచ్ చేసి అయితే వద్దాము. ఆల్రెడీ నేనైతే జంపన్న వాగు గురించి ఒక వీడియో కూడా అయితే తీశాను మేడారం వచ్చినప్పుడు. అయినా నేను మళ్ళీ మీకైతే ఈ జంపన్న వాగు గురించి చరిత్ర అయితే చెప్తాను.
జంపన్న వాగులో వాటర్ అయితే అస్సలు లేవు ఫ్రెండ్స్. రేపు జాతరకు వచ్చినప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మొత్తం రెడీ అయితే చేస్తున్నారు లోపల. ఈ జంపన్న వాగు అసలు పేరు వచ్చేసి సంపంగి వాగు. ఈ సంపంగి వాగులో ఏమైందంటే మనకి కాకతీయ రాజులకి ప్లస్ ఈ సమ్మక్క సారలమ్మ తల్లికి మనకి ఇది యుద్ధం జరిగినప్పుడు జంపన్న ఈ సంపంగి వాగులో పడి మరణించారు కాబట్టి అప్పుడే ఈ సంపంగి వాగుకి జంపన్న వాగు అని చెప్పి పేరు అయితే వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అందరూ జంపన్న వాగు జంపన్న వాగు అని చెప్పి పిలుస్తూ ఉంటారు.
జంపన్న వాగులో ఉసుక అంతా ఆ గోనె సంచులో నింపుతున్నారు, కనబడుతుంది కదా. ఆ గోనె సంచులో నింపి మధ్యలో అయితే ఇలా ఆనకట్ట లెక్క అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్ వాళ్ళందరూ. ఎందుకంటే ఇక్కడ వాటర్ అనేది స్టోరేజ్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఆనకట్ట లెక్క కట్టేసి వాటర్ అయితే స్టోర్ అయితే చేస్తారు. ఇప్పుడు భక్తులందరూ వచ్చేటప్పుడు స్నానాలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ అలా నింపేసి మొత్తం వాటర్ అనేది స్టోర్ అయితే చేస్తారు. ఇక్కడ ఒక ఆనకట్ట ఉంది. ప్లస్ అక్కడ ఒక బ్లూ కలర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా ఒక ఆనకట్ట అయితే ఆల్రెడీ కట్టేశారు. కట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇడైతే కడుతున్నారు. అన్ని గోనె సంచులు దగ్గర దగ్గర సింపుల్ చూసుకుంటే ఒక 2000 నుంచి 3000 సంచులు ఇప్పటి వరకు అయితే వాళ్ళైతే నింపారు. గోనె సంచులు నింపి మొత్తం కట్ట లెక్క అయితే కడుతున్నారు. ఇది మొత్తం ఇప్పుడు ఇది కనపడుతుంది కదా, ఈ మనకి స్టెప్స్ లెవెల్లో పెడతారు కావచ్చు. స్టెప్స్ లెవెల్లో పెడితే ఇలా నడుచుకుంటూ కూడా ఈ కట్ట నుంచి అవతల పక్కకైతే వెళ్ళిపోవచ్చు భక్తులు. చూసుకుంటే వాటర్ అస్సలు లేవు. ప్రస్తుతానికి భక్తులు వచ్చిన వాళ్ళు అయితే ఇలా ట్యాప్స్ అయితే వాటర్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఈ ట్యాప్స్ కింద అయితే వీళ్ళైతే స్నానం చేసుకుని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తారు. ఇప్పుడు మనం కూడా కాళ్ళు చేతులు కడుక్కున్నాం కాబట్టి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాం. ఫ్యూ మంత్స్ బ్యాక్ మన వర్షాకాలంలో జంపన్న వాగు ఫ్లోట్ అయ్యి బాగా ఇదంతా మునిగిపోయిందంట. కనిపిస్తుంది కదా, అక్కడ కనిపించే బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ కూడా మునిగిపోయింది. ఇక్కడ కనిపించే బిల్డింగ్ వరకు వాటర్ అయితే వచ్చాయంట. అక్కడ బిల్డింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ స్లాబ్ లెవెల్ వరకు అయితే వాటర్ అయితే వచ్చాయంట. ఇక్కడ ఉన్న వరి పొలాలు అన్ని మొత్తం మునిగిపోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఇది వింటర్ సీజన్ కాబట్టి మన సమ్మక్క సారక్క జాతర ప్రెసెంట్లీ ఈ జనవరి, ఫిబ్రవరి 15వ తారీఖు వరకు రన్ అవుతుంది కాబట్టి ఇక్కడ అన్ని వరి పొలాలన్నీ కోతకి కట్టింగ్ అయిన తర్వాత ఇక్కడ అన్ని షాప్స్ అయితే పెట్టారు. రోడ్ సైడ్స్ అన్ని చూసుకుంటే అన్ని షాప్స్ అయితే ఉన్నాయి. కానీ ఆ వర్షాకాలంలో అయితే ఈ సమ్మక్క సారక్క మేడారం విలేజ్ ఉంది కదా, ఈ జాతర జరిగే ప్రాంతము, ఇదంతా వర్షానికి మన ఈ వరదకి మొత్తం మునిగిపోవడమే జరిగింది. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ సగం వరకు అయితే వాటర్ రావడం అయితే జరిగింది. చాలా మంది అయితే ట్రాలీలు, బస్సులు, కార్లు వేసుకోవడం ఇప్పుడే ఇంతమంది వస్తున్నారంటే అసలు జాతర అప్పుడు ఎంతమంది వస్తారో ఊహించుకోండి. నేను చెప్పాను కదా స్టార్టింగ్ లోనే, ఈ 45 రోజుల జాతరలో 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు ఈ సంవత్సరం అంచనా వేస్తున్నారంట, అంతమంది భక్తులు వస్తారని చెప్పి. అందుకనే బందోబస్తు అయితే చేస్తున్నారు. ఇందాక మనం బస్సు దిగిన కాడొచ్చేసేమో సిమెంట్ రోడ్డు. ఇటు చూసుకుంటే మన జంపన్న వాగు దగ్గర డామర్ రోడ్డు అయితే ఉంది. ఇటు కూడా 2 లైనే. లాస్ట్ నేను సైకిల్ వేసుకుని వచ్చాను కదా అమ్మవారి దర్శనానికి, మన ఫస్ట్ సైకిల్ రైడ్, అప్పుడు వచ్చేసి సింగిల్ లైన్ అయితే ఉండే. అటు ఇటు మనకి రోడ్ సైడ్ చెట్లు ఉంటాయి కదా, అలాంటి చెట్లు కూడా ఉండే. ఇక్కడ చూడండి బాబాయ్ అయితే గాతాలు అయితే తీస్తుండు. అక్కడ కూడా అన్న వాళ్ళు గాతాలు అయితే తీస్తున్నారు. ఇప్పుడు 45 రోజుల జాతరలో వీళ్ళంతా అయితే షాప్ పెడుతున్నారు కావచ్చు. సెటప్ అయితే స్టార్ట్ చేశారు వీళ్ళు పనులు. ఇవాళ రేపట్లో వీళ్ళు వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని రేపు వచ్చేసి వీళ్ళైతే షాప్ అయితే పెట్టుకుంటారు. ఇక్కడ కూడా ఏదో పరదాలు అయితే కట్టేశారు, టీ స్టాల్ కావచ్చు. మనకి దూరంగా గుట్ట కనిపిస్తుంది కదా, అదే వచ్చేసి చిలకల గుట్ట. అమ్మవారిని 26, 27, 28 తారీఖు జనవరి జాతర ఉంటది కదా, ఆ చిలకల గుట్ట కాడ నుంచి అమ్మవారిని అయితే గద్దెల దగ్గరకు అయితే తీసుకొస్తారు. ఇక్కడ చూడండి ఏటీవీ స్కూటీ, ఇది ఎక్కడ మరి ప్రెజెంట్ చేస్తున్నారేమో. వీలైతే మన రైడ్ కూడా చేద్దాము. ఏటీవీ బైక్ అది మామూలు సౌండ్ రావట్లేదు, ఏదో మంచి బీటు అనుకుంటూ పోతుంది. అది చూసారు కదా, వినబడుతుంది కదా సౌండ్ మీకు. దర్శనానికి అయితే వెళ్తున్నాము. దేవత అయితే మమ్మల్ని అయితే కలిపింది. ఇక్కడ మేము మేడారం జాతరలో నాతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ అయితే కలిశారు. మేము ముగ్గురం కలిసి ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసుకుంటే మొత్తం వర్క్ ప్రాసెస్ ఘోరాతి ఘోరంగా నడుస్తుంది కాబట్టి సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉంది. నేనైతే మీకు డైరెక్ట్ గా చూపిస్తాను చూడండి. మనోళ్ళతో హాయ్ అయితే చెప్పండి బ్రదర్, హాయ్ చెప్పండి బ్రదర్.
హాయ్.
బ్రదర్ ఎక్కడ మీది?
మాది
మెట్పల్లి. మెట్పల్లినా బ్రదర్ మీది?
మెట్పల్లి.
బ్రదర్ వాళ్ళది వచ్చేసి మెట్పల్లి. ఆ టాటా వస్తుంది బ్రదర్. సమ్మక్క తల్లి దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు సారలమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. పెద్ద పెద్ద బండరాళ్ళు, ఏకశిలా బండరాళ్ళు ఇవన్నీ. ఇవన్నీ ఇక్కడ బాగా పడుండడం వల్ల కొంచెం రద్దీ అనేది ఎక్కువ ఉంది. కొంచెం చూసుకుని అయితే నడవాలి ఇక్కడ సమ్మక్క సారక్క దర్శనానికి వచ్చేటోళ్ళు. రాళ్ళు అయితే ఫుల్గా పడున్నాయి. మొత్తం శిలలుగా చెక్కి మొత్తం అయితే కొత్తగా అయితే నిర్మిస్తున్నారు గద్దెల్ని. ఆ బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా, చూడండి ఎంత పెద్ద ఏకశిలా రాయి, రెండు ఏకశిలా రాయిలు. ఓకే, మనమైతే సారలమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
అనుకున్నది అనుకున్నట్టే అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నా. లాస్ట్ ఇయర్ వచ్చా, మళ్ళీ ఈ సంవత్సరం వస్తాను మొక్కుకున్నా. ఈ సంవత్సరం కూడా వచ్చా, అమ్మవారి దర్శనం చేసుకున్నా. అమ్మవారికి అయితే బంగారం అయితే ఎక్కిచ్చేసా. చూశారు కదా, లోపలంతా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. లోపల ఫుల్ హడావుడి అయితే ఉంది. ఓకే, మరి ఈ వీడియో ఎక్కడి నుంచి అయితే క్లోజ్ చేసేస్తాను. మరొకటి మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye.